ఒక దినం సమాజ మందిరంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. సమాజ మందిరంలో ఆయన వాక్యం బోధించేటప్పుడు అందరూ కూడా ఆసక్తితో వింటున్నారు. ఇంతలో అందరినీ కలయ చూసి ఒక స్త్రీ కూర్చొని ఉంది అక్కడ. ఆమె అమ్మ పైకి లే అన్నాడు. ఆమె వెంటనే లేచింది. ఆమె పైకి లేచింది కానీ పూర్తిగా మన మాదిరి నిలబడలేకపోతుంది. నడుము వంగిపోయి, నడుము వంగి అలాగే కిందికి చూస్తూ నడుము వంగిన ఆ స్త్రీ చక్కగా నిలబడలేదు. యేసు ప్రభు చూసి, అమ్మా ఎంతకాలమైంది నీకు ఈ పరిస్థితి ఏర్పడి అంటే ఆమె అంటది 18 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 18 సంవత్సరాల నుండి తనకున్న సమస్య కోసం దేవాలయంలోనికి వచ్చి ప్రార్థన చేసేది. కానీ సమస్య కోసం మాత్రమే వచ్చేది కాదు ఆమె. సమాజంలో అందరితో కూడా కూడి ప్రార్థన చేయాలి కనుక సమాజ మందిరంలోనికి వచ్చేది. మనం కూడా సమస్యల కోసం రావడం కాదు ఇక్కడ. ప్రతి ఆదివారం పరిశుద్ధ సంఘముగా నీకు సమస్య ఉన్నా సమస్య లేకపోయినా, మేలు కావాలన్నా లేకపోయినా క్రైస్తవునిగా ఒక పరిశుద్ధ సంఘముగా కూడాలి కనుక ఇక్కడికి రావాలి. తెలుసా మీకు ఈ సంగతి తెలుసా? అట్లేం లేదండి, మాకు ఇప్పుడు బాగా జరుగుతుంది అందుకని రాలేదు, బాగా లేనప్పుడు మళ్ళీ వస్తాంలే అని ఒక అర సంవత్సరం రాకుండా, మళ్ళీ 4 సంవత్సరాలు 4 నెలలు వచ్చి మళ్ళీ ఒక 4 నెలలు రాకుండా ఇట్లా వేసేటువంటిది కాదు సంఘం అంటే. సంఘము దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటిది. ఇది దేవుని సంఘం. ఈ సంఘంలో మనము ప్రతి ఆదివారం పరిశుద్ధ సంఘంగా కూడుకొని ప్రభువుని ఆరాధించాలి కనుక ఆ పరిశుద్ధ సంఘంగా కూడుకొని ఆరాధించడానికి ఈ స్త్రీ కూడా సమాజ మందిరంలో, ఆమె సమాజ మందిరంలోనికి పోయి దేవుణ్ణి పూజించాలి కనుక సమాజ మందిరానికి వచ్చేసింది. ఎన్ని సంవత్సరాల నుండి ఆమె ఆ వ్యాధితో బాధపడుతుందంటే 18 సంవత్సరాల నుండి. నేను ఆ స్త్రీని గురించి ఆలోచన చేసినప్పుడు ఆమె ఒక ప్రత్యేకమైన స్త్రీగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ వ్యాధితో మందిరానికి వస్తే ఓ సంవత్సరం చూస్తారు, 2 సంవత్సరాలు చూస్తారు. ఎందుకు లెక్క మేము 2 సంవత్సరాలు పోయినా కూడా నా నడుము నొప్పి బాగా లేదని ఇంకొక చర్చిని వెతుక్కోవడం, లేకపోతే ఇంకో చోటకు వెళ్ళటమో, లేకపోతే ఇంకా ఏదైనా సలహాలు ఇస్తే అక్కడికి వెళ్ళడమో ఆలోచన చేస్తూ ఉంటారు మనుషులు. ఇది మనుషుల ఉద్దేశం. కానీ ఈమె అలాంటి ఆమె కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 18 సంవత్సరాలంటే అసలు మీకు మామూలుగా చర్చికి వచ్చి 18 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళు మీలో చాలా తక్కువ మంది ఉంటారు. కొంతమంది 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ 18 సంవత్సరాలు అంటే సామాన్యమైన పని కాదు. 18 సంవత్సరాల నుండి సమాజ మందిరంలోకి వెళ్ళే ఒక అనుభవం కలిగిన ఈ స్త్రీ, వంగిపోయిన నడుముతో బాధపడుతూ ఉండే స్త్రీ, యేసు ప్రభు చూశాడు. 18 సంవత్సరాల నుంచి బాగులేదని చెప్తుంది ఆమె. లేచి నిలబడింది కానీ చక్కగా నిలవలేదు, వంకొనుంది. అమ్మ ఎన్ని సంవత్సరాలు అయింది ఇది అని అడిగినప్పుడు ఆమె అన్నది, 18 సంవత్సరముల నుండి నేను బాధపడుతున్నాను. ఏంటి ఈమెకుండే బాధ అంటే నడుము వంగిపోయింది. అసలు నడుము వంగిపోవడానికి గల కారణం ఏంటి అంటే ఈమెకు ఒక బలహీనపరుచు ఆత్మ ఒకటి పట్టుంది. ఏ ఆత్మ అంటండి?
బైబిల్ అలాగే రాయబడి ఉంది. ఏ ఆత్మ? బలహీనపరిచే ఆత్మ పట్టుంది కనుక ఈమె చక్కగా నిలబడలేకుంది. బలహీనపరిచే ఆత్మ మనిషిని చక్కగా నిలబెట్టలేదు. బలహీనపరిచే ఆత్మ మనిషిని చక్కగా ఒక పనిని చేయాలని అనిపించేటట్టు చేయదు. బలహీనపరిచే ఒక ఆత్మ నీ జీవితంలో ప్రతి పనిని కూడా చక్కగా చేయాలని చెప్పేది అది. అందుకని ఈ బలహీనపరచు ఆత్మ పట్టకుండా పరిశుద్ధాత్మ చేత ప్రతి వ్యక్తి నింపబడుతూ రావాలి. ఆమేన్, ఆమేన్. బలహీనపరచు ఆత్మ ఏం చేస్తుందంటే ఏ పని చక్కగా చేయలేదు, నేను చక్కగా నిలబడనివ్వదు, చక్కగా ఏ పని చేయనివ్వదు. ఏ పని అంటే అర్థం ఏంటండి అంటే, నేను ఒక సంగతి చెప్తా. ఈ సంవత్సరం అంతా మనము ఆదివారం ఆరాధనలకు రావాలనా లేదా? రావాలే? రావాలే? బాగా ఆలోచన చేయండి. మనం అనుకుంటుంటామా, రేపు నెలలో ఏమని చేస్తాను, నువ్వు బల్లారాధన పోయిన తర్వాత మళ్ళా వారం రాకపోయినా పర్వాలేదు నీతో అంటది. ఏదంటది అమ్మా? రూతక్క. రూతక్క అనదు. నీలో ఉండేటువంటి ఆ బలహీనపరచు ఆత్మ ఏమంటదంటే, మొన్ననే పోయిచ్చినావు కదా, రొట్టె ద్రాక్షరసం తినొచ్చినావు, ఇంకేం పర్వాలేదు, నువ్వు పరలోక రాజ్యానికి నేరుగా పోతావు, కంగారేం లేదు, ఈ వారం పోకపోయినా పర్వాలేదని నీతో అంటది. అప్పుడు నీకేమనిపిస్తుంది? నేను మొన్ననే పోయిచ్చినా, ఈ వారం పోయినా పోకపోయినా పర్వాలేదు, రేపు వారం పోతే పోదాం, లేకపోతే లాస్ట్ వారం పోదాం, ఫస్ట్ వారం లాస్ట్ వారం కనపడుతుంటే చాలు, లేకపోతే పాస్టర్ ఏమనుకుంటారో అని నా కోసం కూడా కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు. ఆలోచించేయండి. అయితే దేవుని సన్నిధికి వచ్చే మనము, నువ్వు ఆలోచిస్తే నీవు బలహీనపరుచు ఆత్మ పట్టకపోతే ఏం చేస్తావు? ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు నేను ఆరాధనకు వెళ్ళాలి. ప్రతి శనివారం సాయంకాలపు వేళ జరిగే పరిశుద్ధాత్మ కూడికలో నేను దగ్గర ఉన్నాను, పోయి పాల్గొని ప్రభువును స్తుతించాలి. రాత్రి 33 మంది వచ్చి ఇక్కడ పరిశుద్ధాత్మ కూడికలో పాల్గొన్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు దగ్గర. ఈ దగ్గర ఉండే వాళ్ళు కనీసం రాగలిగితే ఒక 50 మంది ప్రతి శనివారం సాయంకాలపు వేళ పరిశుద్ధాత్మ కూడికలో మనం ఉపవాస ప్రార్థనలో పాల్గొంటాం. రండి, ప్రభు మీ కుటుంబాలను దీవిస్తాడు. ఆమేన్. మనం అనుకుంటుంటాం అది నీ ఉద్దేశం, కానీ ఇది దేవుని ఉద్దేశమా కాదని మీరు ఒక్కసారి ఆలోచించేయండి బాగా. దేవుని ఉద్దేశమే మాత్రం కాదు. ఓ 2 వారాలు పోవడం, 2 వారాలు రాకపోవడం, ఒక వారం పోవడం, ఇంకో వారం, వారం విడిచి వారం రావడం, ఇవన్నీ దేవుని ఉద్దేశం కాదు. దేవుని ఉద్దేశాన్ని నీవు ఎప్పుడైతే కనుగొంటావో, దేవుని ఉద్దేశంలో నీవు ఎప్పుడైతే ఉంటావో, బలహీనపరచు ఆత్మ నీలోనికి రాదు కనుక నువ్వు ప్రతి పని కూడా చక్కగా చేయాలని ఒక తీర్మానం చేసుకుంటావు. నడుము కట్టుకుంటావు. నడుము ఎప్పుడైతే కడతావు, నడుము కట్టడం అంటే సిద్ధపరచబడమని, సిద్ధం కావడమని, సిద్ధపడటమని. నువ్వు ఎప్పుడైతే నడుము కట్టుకుంటావో అప్పుడు నీ నడుము వంగిపోదు. ఆ పనిని చేయడానికి నిన్ను కూడా దేవుడు చక్కగా వాడుకొని చక్కగా నిన్ను నిలవబెట్టి నడిపిస్తూ ఉంటాడు. అందుకని చాలామంది జీవితంలో ఈ బలహీనపరచు ఆత్మ పట్టకుండా జాగ్రత్త పడాల్సిన అవసరత ఈ సంవత్సరం ఉంది. ఆమేన్. కాబట్టి బలహీనపరచు ఆత్మ మా దగ్గరికి రాకుండా నువ్వు అట్టుండని దేవుని ఆత్మ.